అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? Welcome to Sreelakshmi Collections. నా పేరు శ్రీలక్ష్మి అండి. నేను మీ ముందుకి మంచి మంచి sarees తీసుకొని వచ్చానండి. ఆ sarees ఏంటో ఇప్పుడు చూద్దాం. చూసే ముందలా నా ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ముందు ముందు పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు sarees చూద్దామా? ఈ sarees వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ అండి. శారీ కలర్ అయితే సూపర్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా ఉందండి. ఒకసారి శారీని చూద్దామా ఓపెన్ చేసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ వచ్చినాయండి. చాలా బాగుంది టాజిల్స్ అయితే, చాలా హెవీగా ఉంది చూడటానికి. సింపుల్ బడ్జెట్లో మంచి లుక్ ఉంది, క్లాస్ లుక్ ఉంది. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి కట్టుకోవడానికి బాగుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుందండి, సాఫ్టీగా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. శారీ బోర్డర్ వచ్చి ఇలా ఉందండి. హ్యాండ్స్కి మాత్రమే ఇలా వస్తుంది. చాలా బాగా ఇచ్చాడండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి five thirty rupees, free shipping అండి. ఇందులో ఉన్న కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, ఇంగ్లీష్ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఎలా కనిపిస్తుంది ఆన్లైన్లో అయితే కన్ తెలవడం లేదు, కానీ బయట అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు. మీకు ఈ శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్స్ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ పెట్టండి అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. శారీ కాస్ట్ వచ్చేసి five thirty rupees, free shipping అండి. ఇది వచ్చేసి పింక్, టమాటో కలరు అలా ఉంటుంది కదా, ఆ కలరు చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్. శారీ కాస్ట్ వచ్చేసి five thirty rupees, free shipping అండి. టాజిల్స్ తోటి చాలా బాగుంది. ఇది వచ్చేసి blue colour. Wow, blue super ఉందండి. మీకు శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్, చాలా బాగుందండి. మీకు శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది వచ్చేసి చాక్లెట్ కలరు, చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం.
ఇది ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి టాజిల్స్ తోటి. నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్ కలర్. మీకు శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. Light pink colour. Next lavender colour. Colour అయితే చాలా అంటే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. ఇది చాక్లెట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ అండి ఇది. బాగున్నాయి కలర్స్ అయితే ఇంగ్లీష్ కలర్స్ తోటి. ఇది blue, dark blue colour. Five thirty rupees అండి saree cost, free shipping. Green అండి, పిస్తా గ్రీన్ కలర్. ఓకేనా అండి? sarees నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి అండి. ఓకే అండి.